ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం. కొద్దిగా అన్న సైడ్, సైడ్ అన్న సైడ్. ముందుకు రా కొద్దిగా.
మా ఇంటికి ఇలా వేకువమ్మ ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ.
వచ్చే. చిన్న, మీరు ఇద్దరు రండి. ఇటు చూడన్న.
ఎవరన్నా మాట్లాడతారా?
మాట్లాడతారమ్మా ఎవరన్నా?
ఒకరు కింద పట్టుకోవాలి. ఒక్కరు కింద ఆడదు.
నమస్కారం. మేము ప్రతి సంవత్సరం ఈ రంగనగర్ భోలక్పూర్లో ప్రతి ఏటా నల్లపోచమ్మ దేవాలయానికి, భూలక్ష్మమ్మ దేవాలయానికి బోనాలు సమర్పిస్తూ ఉంటాము. భక్తులు కూడా సంతోషంగా అందరూ బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఈ బోనాలు మధ్యాహ్నం 12 గంటలకు మొదలై సాయంత్రం 6 గంటల 7 గంటల వరకు బోనాలు సమర్పిస్తూనే ఉంటారు. అందరికీ అమ్మవారిని చల్లగా చూడాలని, అమ్మవారిని చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. గత మేము బై బర్త్ మేము పుట్టినప్పటి నుంచే బోనాలు చేస్తున్నాం. మేము ఇక్కడ అమ్మ నాన్న వాళ్ళు ఉన్నప్పటి నుంచి చేసేది ఇక్కడ మేము కూడా చేస్తూ ఉన్నాం, బస్తీ వాళ్ళు చేస్తూ ఉన్నాం అందరం. ఆఖరి కార్యక్రమం ఉంటుంది సాయంత్రం, రేపు సాయంత్రం.
రంగానగర్ యూత్ అసోసియేషన్ బోనాల పండుగ జాతరకు గత 35-40 ఏళ్ళ నుంచి ఈ జాతర జరపబడుతుంది. రంగానగర్ యూత్ మొత్తం రేపు సోమవారం పలారం బండి ఊరేగింపు రంగానగర్ ఉంటుంది. చాలా భారీ ఎత్తున చేస్తాం.
రోజు రంగనగర్లో ఈ బోనాల ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఈ గత 30 సంవత్సరాల నుండి, 40 సంవత్సరాల నుండి ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఆనవాయితీగా శ్రావణ మాసంలో బోనాలు మేము నిర్వహిస్తున్నాము. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ బోనాల పండుగ సందర్భంగా రంగనగర్ బస్తీ పెద్దలకు, కుటుంబ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.